Hello guys, welcome to Telugu Life in U S A. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన వీడియో తీసుకొచ్చాను. అదే తిరుమల తిరుపతి యాత్ర. మేము ఇండియా వెకేషన్కి వెళ్తున్నామంటే ముందుగానే ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకొని వచ్చే యాత్ర ఈ తిరుమల యాత్ర. అయితే ఈ యాత్రలో భాగంగా మీకు మిగతావన్నీ కూడా చూపించాం కదా, అహోబిలం, కంచి ఇలాంటివన్నీ చూపించాం కదా. సో ఇప్పుడు ఫైనల్. సో ఈ యాత్ర కూడా అలా ఇలా కాకుండా ఒక క్రమ పద్ధతిలో చేసుకున్నాము. ఎలా అంటే కాణిపాకం ముందెళ్ళి తర్వాత కింద అమ్మవారి దర్శనము, తర్వాత కపిల తీర్థము, pushkarini లో స్నానము, varaha swamy, అలాగే శ్రీవారి దర్శనాన్ని మేము శ్రీవాణి ట్రస్ట్ దర్శనం ద్వారా చేసుకున్నాము. సో ఆ అన్ని వివరాలు ఈ వీడియోలో మేము పొందుపరిచాము. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసేయండి.
హలో అండి, welcome to Telugu Life in U S A. ఈరోజు మనము తిరుపతి దర్శనానికి ఎలా వెళ్ళాలనేది ఒక కొత్త వీడియో చేస్తున్నాము. అంటే Tirupati vlog, Tirupati Kanipakam vlog. అయితే ఫస్ట్ రీసెంట్గా నేను చూసిన వీడియోలో ఎలా ఉందంటే, తిరుపతి దర్శనానికి ఒక రకమైన ప్రక్రియ ఉంది, అంటే ఫాలో అవ్వాల్సిన స్టెప్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఒక దగ్గర చూసిన. సో దాని ప్రకారం ఏంటంటే, ముందుగా వచ్చి ఎవరైనా కూడా కంచి వినాయకుడు, అలాగే కాణిపాకం, అలాగే శ్రీకాళహస్తి అన్నీ చూసుకుంటారు కదా.
సో మొదటగా ఏ విఘ్నాలు లేకుండా మా శ్రీనివాసుడి యాత్ర, తిరుపతి యాత్ర జరగాలని కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుడిని వేడుకోవడానికి వచ్చాము. సో ఇది శనివారం ఉదయం మేము దర్శనానికి వచ్చాము. అయితే ఆ రోజే సంకటహార చతుర్థి ఉన్నందున చాలా బిజీగా ఉండే. సో ఎక్కడ చూసినా జనాలు. అండ్ మేము ఈ యాత్ర తొందరగా చేసుకొని తర్వాత వెంటనే మేము కంచి వెళ్దామని మా ప్లాన్. సో పదకొండవ శతాబ్దంలో చోళ చక్రవర్తులు నిర్మించిన ఆలయము. అండ్ ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. వరసిద్ధి వినాయకుడు బావిలో బయటపడ్డాడు. అలాగే రోజు ఇక్కడ విగ్రహం పెరుగుతుంది. అలాగే ఆయనకు వేసిన కవచం సరిపోదని చెప్పేసి అలాగే మనకు కవచాన్ని కూడా అంతా డిస్ప్లే చేస్తారు పక్కన. సో ఇక్కడ ఎలాంటి వివాదాలున్నా లేకపోతే మనకి ఏమైనా ఇబ్బందులున్నా అవి పరిష్కరించుకోవడానికి మనం ఇక్కడ దర్శనం చేసుకుంటాం. సో అలా మా దర్శనం అయిపోయింది. ఆ విషయాలు మీకు చెప్తాను, చూడండి.
సో ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనం వన్ ఫిఫ్టీ దర్శనం తొందరలో అయిపోయింది.
సో అలాగే మేము pushkarini ముందు కొంచెం ఒక ఫొటోస్ సెషన్ లాగా పెట్టుకొని ఫొటోస్ అన్నీ దిగి, అలాగే అక్కడే బ్రేక్ఫాస్ట్ చేయలేదు. అండ్ వెంటనే మేము బయట వెళ్ళే ఆలోచనలో ఉన్నాం కదా, కంచికి వెళ్ళే ఆలోచనలో ఉన్నాం కదా. సో వెంట వెంటనే బయలుదేరుతున్నాం. అందుకే అక్కడ ఒక మామిడికాయ కనబడితే మామిడికాయ కూడా తీసుకొని ఎంజాయ్ చేసాం. సో తిరుపతి యాత్ర మీరు మొదలు పెడితే ఫస్ట్ ఫస్ట్గా మీరు చేయవలసిన పని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకుని దర్శనం చేసుకోండి.
తిరుపతిని <clears throat> ఒక ప్రాసెస్లో దర్శనం చేసుకుందాం అనుకున్నాం కదా, ముందుగా కాణిపాకం వినాయకుడి దర్శనం అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే కపిల తీర్థంకి వచ్చినాము. kapila theertham చూసుకొని వెంటనే అమ్మవారి దర్శనానికి వెళ్తాము. తిరుచానూరులో padmavathi అమ్మవారి దర్శనం. సో అమ్మవారి దగ్గర ఏంటి అనుమతి తీసుకొని అయ్యవారిని చూడడానికి మెట్ల దారి ద్వారా వెళ్దాం అనుకుంటున్నాం కదా. సో ప్రస్తుతానికైతే kapila theertham.
సో మన ఈ తిరుమల యాత్రలో మనం రెండవగా చేయాల్సిన పని ఏంటంటే తిరుచానూరులో అమ్మవారి దర్శనం చేసుకోవడం. బట్ మాకేంటంటే మీ మూడవ స్టెప్ అనుకున్న కపిల తీర్థమే మాకు మేమున్న హోటల్కి దగ్గరగా ఉండడం వల్ల సో ముందుగా మేము kapila theertham వెళ్తున్నాము. సో ఇది ఆదివారం మధ్యాహ్న సమయం. సో ఇప్పటికి మేము చాలాసార్లు తిరుపతి వచ్చాం, కానీ ఇదే మొదటిసారి kapila theertham వెళ్ళడం. ఆ లోపలికి వెళ్తుంటే ఎంతో ఆహ్లాదంగా ఉంది, చాలా బాగుంది. ఒక్కసారిగా లోపలికి వెళ్ళిన తర్వాత కపిల తీర్థాన్ని చూస్తే ఒక మంచి ఫీలింగ్. ఆ కొండల నుంచి జారుతున్న ఆ దార అండ్ అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. ఇది శేషాచలం పర్వతాల అడుగున ఉన్న ఒక గుహలో ఉన్న శివాలయం ఇది. అండ్ ఇక్కడ ఇంకా చాలా దేవుళ్ళ విగ్రహాలు అన్ని ఉన్నాయి, అంటే గుడి ఉంది. సో శేషాచలం పర్వతాల అడుగున ఉన్న ఒక గుహలో ఉన్న శివాలయమే ఈ kapila theertham. అయితే ఇక్కడ కపిల మహర్షి తీవ్రమైన తపస్సు చేసి ఆ తపస్సుకి మెచ్చుకొని లింగాకారంలో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అయితే కార్తీక పౌర్ణమి రోజున ఒక నాలుగు గంటల పాటు ప్రపంచంలో ఉన్న అన్ని తీర్థాలు ఈ కపిల తీర్థంలో కలుస్తాయనుకుంటాము. అండ్ మనం కపిల తీర్థంలో స్నానం చేయడం వల్ల మనం ఒక శ్రీనివాసుడి దర్శనం చేసుకునే ఒక అర్హత పొందుతాము. సో ఈ కపిల తీర్థాన్ని మీరు మిస్ అవ్వద్దు. అండ్ అంతేకాకుండా బస్ లోపలికి వెళ్ళిన తర్వాత నేను మిగతా డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాను. సో కపిల తీర్థాన్ని చూస్తున్నారు కదా. సో ముందుగా మేము వెళ్ళి అక్కడ తలపైన నీళ్లు చల్లుకొని వెంటనే దర్శనానికి వెళ్ళాము.
సో ఇప్పుడే కపిల తీర్థంలో దర్శనం అయిపోయింది. సో ముందుగా మేము వెళ్ళి కపిల తీర్థంలో వాటర్తో నెత్తి తడుపుకొని లక్ష్మీనారాయణుడి దర్శనము, తర్వాత కపిలేశ్వరుడి దర్శనము, ఆ తర్వాత పక్కనే కామాక్షి అమ్మవారి దర్శనము, అలాగే ఇంకా చాలా మూర్తులు ఉన్నాయి. దక్షిణామూర్తి ఉన్నాడు, నటరాజస్వామి ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి, వేణుగోపాల స్వామి, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ దర్శనం చేసుకున్నాము. సో ఇంతకు ముందు ఇప్పుడు ఇదొక ఆరోసారిగా వచ్చి నేను తిరుపతి రావడం. ఇంతకుముందు ఎప్పుడు కూడా kapila theertham వెళ్ళలేదు. అది ఎందుకో అట్లా మిస్ అయిపోయింది, అంటే మాకు తెలియక అయిపోయింది. బట్ ఈ వ్లాగ్ చూసి ఒక్కరు వెళ్ళినా కూడా నేను చాలా సంతోషపడతా.
యా, నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి దర్శనం.
tiruchanur padmavathi అమ్మవారి ఆలయానికి మధ్యాహ్నం, ఆదివారం మధ్యాహ్నం వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ కోనేరు ఉంటుందంట, అది వెతికాము కానీ దొరకలేదు. అండ్ చాలా బిజీగా ఉండే, ఎందుకంటే వీకెండ్ కదా, సో అక్కడ చాలా బిజీగా ఉండే. అక్కడ అమ్మవారి దర్శనం కోసమే మేము చాలా టైం పట్టింది. సో పద్మాసనంలో కమలంపై కూర్చొని అమ్మవారు కనికరిస్తారు. అలాగే ఏంటంటే ముందుగా శ్రీవారి దర్శనం కంటే ముందు అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహం మనకు దొరికి శ్రీవారి దర్శనం అనేది చాలా సులువు అయిపోతుంది. ఎందుకంటే అమ్మ కరుణించినాక అయ్య ఎట్లయినా కరుణించాల్సిందే. సో నెక్స్ట్ అప్ వచ్చేసి srivari mettu దర్శనం. సో ఇప్పుడు మేము ఆటోలో srivari mettu సైడ్ వెళ్తున్నాము. అయితే మేమున్న హోటల్ నుంచి srivari mettu దగ్గరికి వెళ్ళడానికి ఆటో అతను మాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసినట్టున్నాడు. అయితే అది టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీయా ఫోర్ హండ్రెడ్ అనేది నాకు గుర్తులేదు, బట్ ఆ రెండిట్లో ఒక నెంబర్. అండ్ మేము మేము మా తమ్ముడు ఫ్యామిలీ అండ్ పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాము.
తిరుచానూరులో అమ్మవారి దర్శనం అయిపోయింది. ఆ అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మాకు వన్ అవర్ కంటే పైనే పట్టింది టూ హండ్రెడ్ టికెట్తో. అక్కడ తీయడానికి వీలు అవ్వదని తీయలేదు. ఇప్పుడు మేము srivari mettu నుంచి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. srivari mettu ద్వారా కాలినడక ద్వారా వెళ్దామని పైకి వెళ్తున్నాము. సో ఆ టైమింగ్స్ తో సహా మీకు చెప్తాను, కీప్ వాచింగ్. సో srivari mettu దగ్గర నుంచి వస్తున్నామని చెప్పాం కదా. అయితే మాకు ఎదురైన సంఘటన ఏంటంటే, మా పిల్లలు ఇద్దరు ఉన్నారు మాతో. మేము సాయంత్రం ఫైవ్ థర్టీ, ఇప్పుడు ఎంత అవుతుంది, ఫైవ్ అవుతుంది. మేము అక్కడికి వచ్చేసరికి పోలీసులు ఏమన్నారంటే పిల్లల్ని ఆఫ్టర్ టూ అలౌ చేయట్లేదని చెప్పారు. సో దానివల్ల వచ్చేసి మా తమ్ముడు దిగేసి వాళ్ళు బ్యాగ్ తీసుకెళ్ళిపోయారు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, కంపల్సరీగా srivari mettu ద్వారా వెళ్దాం అనుకుంటే, పిల్లలతో వెళ్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా టూ ముందే వచ్చేసేయండి. srivari mettu మార్గం ద్వారా ఫస్ట్ టైం వెళ్తున్నాము. తాత్కాలికంగా ఇక్కడ టోకెన్స్ ఇవ్వడం ఆపేశారు.
సో srivari mettu ద్వారా వెళ్దాం అనుకున్న వాళ్ళు, మెట్టు ద్వారా నడక మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళు రెండు గంటల లోపు వెళ్తేనే పిల్లలతో సహా అలౌ చేస్తారు. ఆ విషయాన్ని మా ఆటో అతను తెలిసినా కూడా చెప్పలేదు, ఎందుకంటే మేము పిల్లలతో ఉన్నాం కదా, ఒకవేళ ఆ విషయం చెప్తే అతను ఆటో అతను రాననుకుంటామేమో అని చెప్పేసి మాకు చెప్పకుండా చిన్న మోసం చేశాడు. బట్ ఫైనల్గా మేము మెట్టు దర్శనం ద్వారా వెళ్తున్నాము. అయితే అక్కడ ముందే షాప్స్ ఉంటాయి, చాలా షాప్స్, అంటే కూల్ డ్రింక్స్ అండ్ వాటర్ తీసుకోవడానికి, కొబ్బరికాయలు తీసుకోవడానికి. అండ్ మెట్ల ద్వారా వెళ్తున్నప్పుడు ఇంకా వేరే ఏం షాప్స్ ఉండవు, మీరు కావాల్సిన ఏమన్నా ఉంటే ముందు అక్కడే తీసుకోవాలి. సో మేము కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకొని నడక మొదలు పెడుతున్నాము. అయితే నడక ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగడానికి అక్కడ స్వామివారి పాదాలపైన పసుపు కుంకుమ ఉంచి కొబ్బరికాయ కొట్టి దర్శనానికి వెళ్తున్నాము. సో అక్కడే నేను లైవ్లో డీటెయిల్స్ చెప్తా. నడక ద్వారా పైకి వెళ్తున్నాం కానీ మాకు ఇంకా దర్శనానికి మా టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదు. మాతో వచ్చిన మా పేరెంట్స్, మా బ్రదర్ వాళ్ళ అందరి టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. జస్ట్ మా ఈ నడుస్తున్న ముగ్గురివి మాత్రమే ఇంకా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు.
సో అన్నయ్య పద్ధతి ప్రకారం ఒక ఆర్డర్లో చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి చేసుకుంటున్నాం కదా. అయితే వినాయకుడి దర్శనం అయిపోయింది, అమ్మవారి దగ్గర తీసుకున్నాము, అమ్మవారిని దర్శించుకొని చేసుకున్నాము. srivari mettu ద్వారా పైకి వెళ్తున్నాము, కానీ శ్రీవారి టికెట్లు అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. సో పైకి ఎక్కడమైతే ఎక్కుతున్నాం కానీ ఇంకా టికెట్స్ అయితే దర్శనం అయితే కన్ఫర్మ్ కాలేదు. హోప్ఫుల్లీ ఆయన దర్శనం ఇస్తాడని కోరుకుంటున్నాను. ఫైవ్ ట్వంటీ త్రీకి స్టార్ట్ చేస్తున్నాం. లెట్స్ గో.
వాళ్ళు పిక్ తీసేసా.
తీసావా? పదా.
సో అలిపిరి మెట్లు దాదాపు ఒక రెండు వేల నాలుగు వందల మెట్లు ఉంటాయి. శేషాచలం అడవుల మధ్యలో ఒక అద్భుతమైన యాత్ర ఇది. విజయనగర సామ్రాట్ అయిన శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ మార్గంలో యాత్ర చేసినట్టు కథనాలు అయితే ఉన్నాయి. సో గోవింద నామ స్మరణతో మేము మా నడక స్టార్ట్ చేసాము. సో మెట్లు ఎక్కుతూ ఉంటే ఎక్కుతూ ఉంటే ఏంటంటే మధ్యలో ఎందుకురా ఇటు సైడ్ వచ్చాము, మొత్తం మెట్లే ఉన్నాయి, ఇంతకి ఏమీ అనిపించట్లేదు. ఎందుకంటే అలిపిరి నుంచి మేము చాలాసార్లు మెట్లు ఎక్కాము. అదొక చాలా ఫన్ ఉంటుంది. అంటే భక్తితో పాటు ఒక రకమైన ఉత్సాహం కూడా ఉంటుంది. ఆ పక్కనే ఉండే ఏమైనా తినే ఐటమ్స్ కొనుక్కోవడం కానీ, లేకపోతే టీ తాగడం కానీ, లేకపోతే ఇంకా ఏదైనా కూల్ డ్రింక్స్ తాగుతూ, లేకపోతే మామిడికాయలు కొనుక్కుంటూ చాలా మాట్లాడుకుంటూ ఉంటుంది. అండ్ మేము సాయంత్రం పూట ఇక్కడ నుంచి బయలుదేరాం కాబట్టి అసలు ఎవరూ లేరు. ఒక నాలుగైదు ఫ్యామిలీస్ మాత్రమే ఉన్నాయి. మేము ముగ్గురం నడుస్తూ ఉన్నాము. సో ఎందుకురా ఇటు సైడ్ నుంచి వచ్చాం అనుకున్నాము.
Two thousand two hundred steps మేము ఎంత ఇప్పుడైతే one one hour ఎంతలో ten మినిట్సా?
Two thousand stay two thousand two hundred one hour one hour ten మినిట్స్లో we completed
Telugu
two thousand two hundred steps. It's so easy.
ముందు
One two thumbs ups, three three O R S.
So మేము ఎక్కుతున్నంతసేపు కష్టం అనిపించింది, బట్ చూస్తే గంట ఇరవై నిమిషాలలో
We completed two thousand.
two thousand four hundred steps
We have completed.
అంతే. ఏముంది?
ఏంది?
ఓ my good.
అదిగో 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 వీళ్ళు డ్రై మా డ్రైవర్
ఏది? ఓ అన్న,
ఆయన షాక్ అవుతాడు.
<laughs> Oh my goodness. <laughs>
రెండు వేల నాలుగు వందల మెట్లు మేము ఒక గంట ఇరవై నిమిషాల లోపలే వచ్చేసాము. సో మా అదృష్టం ఏంటంటే మెట్లు ఎక్కగానే నెక్స్ట్ రైట్ సైడ్లో ఉన్న ఫస్ట్ కాటేజ్ మా కాటేజే. సో పైకి వెళ్ళి మేము ఇంకా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ వెళ్ళాము. అయితే ఇప్పుడు మీకు మాకు దొరికిన అకామిడేషన్ మీకు ముందు చూపిస్తాను. సో మేము ఏంటంటే ఆదివారం రోజు ఎర్లీ మార్నింగే తిరుమల పైకి బస్సులో వచ్చి నేను మా తమ్ముడు వచ్చి మా వాళ్ళకి కన్ఫర్మ్ అయిన విఐపి బ్రేక్ దర్శనము టికెట్స్ తీసుకొని దాంతోపాటు వచ్చి కాటేజ్ అన్ని తీసుకొని మేము కిందకి వెళ్ళాము. సో ఇప్పుడు మా కాటేజ్ చూడండి, చాలా బాగుంది ఇది. సో ఈ కాటేజ్ మొత్తము ఐదు రూమ్లు ఉన్నాయి అండ్ అలాగే టూ బాత్రూమ్స్ కూడా వచ్చాయి. సో ఫస్ట్ టూ రూమ్స్లో ఏమీ ఫర్నిచర్ ఏం లేదు. తర్వాత నెక్స్ట్ టూ రూమ్స్లో వచ్చేసి బెడ్స్ ఉన్నాయి. అండ్ ఫైనల్గా ఒక చిన్న రూమ్ ఉంది, దాంట్లో ఒక ఒక బెడ్తో ఉన్నాయి. సో ఆల్మోస్ట్ మాకు సిక్స్ సెవెన్ బెడ్స్ ఇచ్చారు and also two bathrooms. So మా గ్రూప్ అందరికీ ఇది సెట్ అయ్యేలానే ఉంది. అండ్ మెట్లు ఎక్కగానే పక్కనే ఉండడం ఇంకొక అదృష్టం.
రెంట్ ఎంత అనుకుంటున్నారు చెప్పండి? జస్ట్ ఐదు వందల రూపాయలు మాత్రమే. అండ్ యా మేము టూ డేస్కి తీసుకున్నాం ఇది. సో మిగతా ప్లేసెస్లో మంచి చాలా అమౌంట్ పెట్టినా దొరకంది, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. బట్ మనకు బ్రేక్ దర్శనం టికెట్లు మాత్రం ఉండి ఉండాలి ఇలాంటివి దొరకాలంటే.
సో srivari mettu నడక ద్వారా మేము పైకి వెళ్ళిన తర్వాత మొదట చేసిన పని ఏంటంటే వెళ్ళి పిల్లలకి తలనీలాలన్నీ సమర్పించుకున్న తర్వాత వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళి అక్కడ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. అక్కడ పచ్చడి, ఒక స్వీట్, పనస పండు కూర లాంటిది, ప్లస్ అలాగే సాంబార్తో ఒక అద్భుతమైన భోజనం స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడము చాలా మంచి అనుభూతినిచ్చింది. సో ఇప్పుడు శ్రీవాణి దర్శనం గురించి చెప్తాను. ఇది ఈరోజు సోమవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు జేఈఓ ఆఫీస్ దగ్గర మేము వచ్చి లైన్లో నిలబడ్డాము. ఆ లైన్ అంతా చూసేయండి, అక్కడ మా లైవ్లో మేము చెప్పిన మాటలు కూడా వినండి, మీకు మిగతా డీటెయిల్స్ చెప్తాను. రేపు పొద్దున్నే లేచి అంటే సోమవారం ఉదయము నాలుగింటికే లేచి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కోసం లైన్లో నిలబడదాం అనుకున్నాం కదా, కాటేజ్ పక్కనే ఉంది ఆ లైన్. సో మాకు మార్నింగ్ ఈజీ అయిపోయింది.
ఫోర్ ట్వంటీ సిక్స్ శ్రీవాణి శ్రీవాణి దర్శనం కోసము ఫోర్ ట్వంటీ సిక్స్కి వచ్చేసరికి లైన్ చూడండి. సో ఒక hundred tickets already filled.
యాభై యాభై మంది అనుకున్నాం
Five forty eight still in the same place. Eight వరకు ఇక్కడే ఇలానే వెలుతురు వచ్చింది ఇప్పుడే.
ఎయిట్కి అనుకున్నాము కానీ సెవెన్కే
గేట్ సెవెన్కి గేట్ ఓపెన్ చేశారు కాబట్టి లైన్లో పోతున్నాము. అన్ని నిద్ర మోకాలు ఉన్నాయి, ఛాయలు తాగాలి, టిఫిన్లు తినాలి.
సెవెన్కి ఓపెన్ చేసిండ్రు. సో అందరం నడుస్తున్నాం. ఫోర్ ట్వంటీ సిక్స్కి లైన్లో నిలబడ్డాము. మేము సెవెన్ ఫార్టీ సిక్స్కి టికెట్స్ తీసుకొని బయటకు వచ్చేసినాము. అయితే మా నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ.
అక్క
సో వన్ ట్వంటీకి అంటే మాకు ఇష్యూ అయినది వన్ ట్వంటీ. అంటే మీరు ఫోర్ ఫైవ్ లోపు వచ్చి లైన్లో ఉన్నారంటే మీకు వస్తుంది అన్న గ్యారంటీ ఉంది. ఎనిమిది వందల టికెట్లు అవైలబుల్ ఉన్నాయి, ఒక వన్ ట్వంటీ అయిపోయినాయి. సో కంపల్సరీగా ఫైవ్ లోపు వచ్చి మీరు లైన్లో కూర్చోవాల్సిందే. ఫైనల్లీ కదా, యా దర్శనం కన్ఫర్మ్ అయింది, అది సంతోషం.
టెన్కి రేపు పొద్దున
సో మెట్లు మెట్లు ఎక్కినందుకు యా
హాఫ్ శారీ మీకు.
సో ఎప్పుడైనా కూడా ఒకవేళ శ్రీవాణి దర్శనం మీకు కావాలి, ట్రస్ట్ దర్శనం ద్వారా మీరు వెళ్ళాలనుకుంటే ముందు రోజే, అంటే శుక్రవారం కావాలనుకుంటే గురువారం, మీకు సండే కావాలనుకుంటే సాటర్డే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల లోపు మీరు నాలుగు గంటలకి అలా బయలుదేరి నాలుగున్నర లోపు మీరు లైన్లో నిలబడాలి. సో ఆ లైన్లో నిలబడ్డ తర్వాత ఒక్క టికెట్ వాల్యూ వచ్చేసి టెన్ థౌజండ్ అనేది డొనేషన్, ఫైవ్ హండ్రెడ్ అనేది టికెట్ ప్రైస్. అంటే ఒక పర్సన్కి పదివేల ఐదు వందలు మనం కడితే మనకు. అండ్ ఆల్సో ఇక్కడ డిజిటల్ పేమెంట్స్ మాత్రమే తీసుకుంటారు, credit card, debit card or U P I, cash తీసుకోరు. అందరూ అడల్ట్స్ ఎవరైతే దర్శనం చేసుకోవాలనుకున్నారో అందరూ లైన్లో నిలబడాలి. పిల్లలకి పన్నెండేళ్ళ లోపు పిల్లలకి టికెట్ లేదు, వాళ్ళు నిలబడాల్సిన అవసరం లేదు. బట్ పెద్దవాళ్ళందరూ మాత్రం అక్కడ ఉండాలి. మన ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకెళ్ళి మనము ఆ టికెట్ తీసుకోవాలి. ఆ టికెట్ దొరికిన తర్వాత నా సంతోషాన్ని మీతోటి షేర్ చేసుకుంటాను. సో ఈ టికెట్తో పాటు ఒక లడ్డు కూడా వస్తుంది. సో అలా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వెంటనే మళ్ళీ ఇంట్లో కాటేజ్లో స్నానం చేసి మేము pushkarini అండ్ వరాహ స్వామి దర్శనానికి బయలుదేరాము. సో మాటల్లోనే వినేసేయండి. సో ఆ రోజంతా ఇంకా మళ్ళీ ఏం పనులు పెట్టుకోలేదు, హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాము. అలాగే కొంచెం ఆఫీస్ వర్క్ ఉంటే కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను.
ఫోర్ ఓ క్లాక్ లేసాం కాబట్టి వాయిస్ కూడా బయటికి రావట్లేదు, కొంచెం గొంతు కూడా అలా ఉంది. ఇప్పుడు ఏంటంటే వరాహ స్వామి దర్శనానికి వెళ్తున్నాం. అంటే ముందుగా pushkarini లో స్నానం చేసుకుని వరాహ స్వామి దర్శనం చేసుకున్నామంటే రేపు దర్శనానికి మనం రెడీ అన్నట్టు. వరాహస్వామిని దర్శించుకోకుండా స్వామివారిని దర్శించుకోకూడదు కదా, అందుకే ఇది స్పెషల్గా ప్లాన్ చేసుకున్నట్టు ఉంది. ఎందుకంటే నిన్న ఈరోజు మాకు దర్శనం వచ్చి ఉంటే నిన్న మేము ఉన్న బిజీకి మేము వచ్చిన టైంకి వరాహస్వామి దర్శనం అంతా ఈజీగా అవ్వకపోయేది. కాబట్టి మాకు మా కోసమే ఇట్లా ప్లాన్ అయినట్టు అనిపించింది. సో ఇప్పుడు వెళ్ళి ఆ pushkarini లో స్నానం చేసుకొని varaha swamy దర్శనం చేసుకొని తిరుమల అటు ఇటు కొంచెం మాడ వీధులు అలా తిరిగేసి మిగతా పనులు చేసుకుందాం.
సో pushkarini లో స్నానం అనేది మన జన్మ సాఫల్యం కిందకే లెక్క. అండ్ స్వామివారిని దర్శించుకునే ముందు pushkarini లో స్నానం చేయడం అనేది గొప్ప అనుభూతి. ఎన్నోసార్లు వచ్చాము కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా మాకు ఇంత బాగా కలిసి రాలేదు స్వామివారి దర్శనానికి ముందే pushkarini లో స్నానం అనేది అండ్ varaha swamy దర్శనం కూడా. సో varaha swamy దర్శనం చేయకుండా తిరుమలలో శ్రీనివాసుని దర్శనం చేసుకుంటే అది ఫలించదు. ఎప్పటి నుంచో ముందే వాళ్ళకున్న అగ్రిమెంట్, శ్రీనివాసుడికి వరాహస్వామికి ఉన్న అగ్రిమెంట్ ప్రకారం ఏంటంటే ఆయనను దర్శించకుండా వచ్చిన వాళ్ళని ఈయన అనుగ్రహించడు. సో శ్రీనివాసుడు తృప్తి చెందాలంటే varaha swamy దర్శనం కంపల్సరీ. సో మా వరాహ దర్శనం కూడా అయిపోయింది. సో మా మాటల్లో వినండి అసలు ఎక్కడ ఎలా జరిగింది ఎలా అని చెప్పేసి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
హాయ్. ఇక దర్శనము pushkarini లో స్నానం అయిపోయింది, దర్శనానికి వెళ్తున్నాము. Let's go.
తర్వాత బయటికి
Varahaswamy దర్శనము బాగా జరిగింది. అసలు అనుకోలేదు అంత బాగా.
అనుకోకుండా మాకు దర్శనాలు అన్ని మంచిగా అవుతున్నాయి.
Yeah
Special total.
okay, let's go and check out అన్నదానం అన్నప్రసాదం దగ్గరికి వెళ్తున్నాం.
సో మండే రోజు varaha swamy దర్శనం తర్వాత పక్కనే ఉన్న వెంగమాంబ అన్నప్రసాద క్షేత్రానికి మళ్ళీ వెళ్ళాము. మీరు చూస్తున్నారు కదా అక్కడ పైన ఎంతో పెద్ద డిజైన్, ఒక మంచి శ్రీశైలానికి తిరుపతికి ఉన్న కనెక్షన్ ఏంటనేది ఒక పెద్దగా ఉంది. అది మీరు కావాలంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలలో దానికి విశిష్టత గురించి ఆల్రెడీ చెప్తారు. అది ఇక్కడ పిక్చర్ రూపంలో ఉంది, దీన్ని కూడా చూసేయండి. సో తర్వాత మేము వెళ్ళి మళ్ళీ స్వామి వారి ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. మామూలుగా మాకు టికెట్స్ దొరికి మాకు ఒకే రోజులో అయిపోవాల్సింది. అంటే ఆదివారం రోజు మేము వచ్చేస్తుంటే సోమవారం దర్శనం అయిపోయి వెళ్ళాల్సింది ఉండే. ఒకరోజు ఆపి స్వామివారు మమ్మల్ని ఇంకెక్కువ సేపు తిరుమల పైన ఉంచుకున్నాడని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇప్పుడు దర్శనానికి వేలైంది. ఇది Tuesday morning nine A M around టైంకి మేమంతా మిగతా కాటేజ్ అంతా ఖాళీ చేసేసి దర్శనానికి వెళ్తున్నాము. సో మనము దర్శనానికి వెళ్ళే ముందు శ్రీవాణి ట్రస్ట్ దర్శనానికి వెళ్ళాలంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ దగ్గరికి వెళ్ళాలి. సో ఆ టైంలో వెళ్ళినప్పుడు మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మన చేతిలో పింక్ కలర్ టికెట్స్ చూసి మనకు అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఇది మొదటి గడప దర్శనం. మేము లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళే ముందు డీటెయిల్స్ అన్ని మీరు చూసేయండి. సో తిరుమల లోపల మనం ఏమి వీడియోస్ తీయలేం కదా. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనకి బిగినింగ్ బ్రేక్ దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ బిగినింగ్ బ్రేక్ దర్శనం ఎలా జరిగిందని చెప్పేసి. సో తొమ్మిదింటికి మమ్మల్ని లోపలికి అలౌ చేశారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనం తీసుకున్న ఫోను ప్లస్ లేకపోతే ఇంకా బ్యాగ్స్ అన్ని అక్కడ లాకర్లో వాళ్ళకి ఇచ్చేసేయచ్చు. అక్కడ కొంచెం టైం పడుతుంది.
హలో, హ్యాపీ బర్త్డే అవి కాదు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you.
సో నువ్వు నీకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు విశ్వక్సేన.
Thanks, Nana.
నిన్ననేమో నీకు దర్శనం అయింది, బ్రేక్ దర్శనము. ఈరోజు నీకు కూడా దర్శనము, వెంకటేశ్వర స్వామి నీ బర్త్డే రోజు.
Is Venkateswara Swami's birthday?
No, నీ బర్త్డే నానా, నీ తెలుగు పుట్టినరోజు ఈరోజే.
Oh.
సో నీకు ఈరోజు శ్రీవాణి దర్శనం అవుతుంది, అన్నయ్యకి నిన్న బ్రేక్ దర్శనం అయింది. బట్ ఈరోజు మీ రెండు దర్శనాలు అవుతున్నాయి మీకు అనుకో. యా,
లోపలికి వెళ్తున్నప్పుడు మన ఫోటో అండ్ మన ఆధార్ కార్డు, మన టికెట్ అన్ని చెక్ చేస్తారు. దానికి కొంచెం టైం పడుతుంది. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పటికి ఒక టెన్ నైన్ థర్టీ అలా అయిపోతుంది. ఆ time nine thirty nine forty five లోపు మనం వెళ్ళి ఒక దగ్గర వెయిట్ చేస్తాము. టెన్ వరకు మనల్ని వెయిట్ చేయిస్తారు. సో టెన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్గా మనకు ఆ గేట్ ఓపెన్ చేసిన తర్వాత ఓన్లీ ఈ ట్రస్ట్ దర్శనం వాళ్ళు మాత్రము ఆ టైంలో ఉంటారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనం హ్యాపీగా ఎటువంటి పెద్ద ఇబ్బందులు లేకుండా లోపలికి వెళ్ళిపోవచ్చు.
so B C Q Vaikuntham queue complex control room దగ్గర ఉంది. గేట్ నెంబర్ సెవెన్కి రావాలి మన శ్రీవాణి ట్రస్ట్ డోనార్ భక్తులకి దర్శనము. సో పదింటికి, సో ఒక పది ఇంకో కొంచెం సేపట్లో తీసుకుంటాం అన్నారు. ఇప్పుడు ఎయిట్ థర్టీ ఎంత అవుతుంది, నైన్ వరకు ఉన్నా కూడా లోపలికి అలౌ చేస్తారు అన్నట్టు చెప్తున్నారు. సింగిల్ లైన్లో నిలబడమని చెప్పారు. సో ఇలా లైన్లో నిలబడడం. ఇంకా ఇంకా వన్ అవర్ అవుతుంది టెన్కి, బట్ లైన్ ఆల్రెడీ కదిలింది. So let's go.
స్వామివారి మెయిన్ వెండి వాకిలి దాటుకుంటూ ఇలా అన్ని దాటుకుంటూ వెళ్తాము. వెళ్ళిన తర్వాత లోపల స్వామి దర్శనము, ఇది మొదటి గడప దర్శనము. ఆ మొదటి గడప దర్శనం అనేది లోపలికి వెళ్తుంటే వెళ్తుంటే వెళ్తూ ఉంటాము మనము. ఆ స్వామి అంత పెద్ద స్వామిని చూస్తూ ఆ దర్శనం చేసుకుంటాము. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు మంచిగా మనల్ని ఏమి పెద్దగా నెట్టేసుకోవడాలు ఇలా ఏమి ఉండకుండా కళ్ళ నిండా స్వామి దర్శనం చేసుకోవచ్చు. అంతేకాకుండా అక్కడికి వెళ్తే మనకు హారతి ఇస్తారు, షటుకోపం పెడతారు, తీర్థం ఇస్తారు. అది కూడా మెయిన్ టెంపుల్ లోపల గర్భగృహకి బయట జస్ట్ ఫస్ట్ గడప దగ్గరే ఇవ్వడము. అలాగే ఒక చిన్న అరటిపండు కూడా ఇస్తారు మనకి. సో ఇవన్నీ తీసుకొని మళ్ళీ రిటర్న్ లో వచ్చేటప్పుడు కూడా మనం వెనక్కి వెనక్కి నడుచుకుంటూ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సో ఎంతో హ్యాపీ. ఒక పద్ధతి ప్రకారం జరుపుకోవాలనుకున్నాం కదా. అలాగే ఆ pushkarini లో స్నానం మొదటిసారి వరాహస్వామి దర్శనం అయింది. దాని తర్వాత ఆర్డర్ ప్రకారం శ్రీవారి దర్శనం, అది కూడా మొదటి గడప దర్శనం. ఎంతో హ్యాపీ ఫీల్ అయినాము. బయటకు వచ్చిన తర్వాత కొంచెంసేపు మంచి కూర్చొని స్వామివారికి మొక్కులు మొక్కుకొని మా కష్టాలు చెప్పుకొని అవన్నీ తీరాలని కోరుకుంటూ పక్కకి ఇట్లా బయటికి వస్తున్న టైంలో మనకు ప్రసాదం ఇస్తారు కదా, అప్పుడు ఇచ్చారు చక్కెర పొంగలి ప్రసాదం. ఎంత బాగుందంటే ఇంకా అసలు చెప్పాల్సిన అదే లేదు. అయితే అది తిన్న తర్వాత కూడా నాకు మనసు ఇంకా కావాలనిపించింది. సో రిటర్న్లో వెళ్ళి మళ్ళీ అక్కడ అయ్యగారులు ఉన్నారు, ఎందుకంటే ఎక్కువ మంది ఉండరు కాబట్టి, ఎక్కువ జనాభా ఉండరు కాబట్టి మళ్ళీ రిటర్న్లో వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు మనల్ని అడిగితే ప్రసాదం మళ్ళీ ఇచ్చారు, ఎక్స్ట్రా చక్కెర పొంగలి కూడా ఇచ్చారు. ఒక రెండు మూడు కప్పులు ప్రసాదం తిని హ్యాపీగా టెంపుల్లో చాలాసేపు కూర్చొని విమాన venkateswara swamy darshan అన్నీ చేసుకొని ప్రశాంతంగా బయటకు వచ్చాము. బయటకు వచ్చి లడ్డూలు గిన కలెక్ట్ చేసుకొని ఇప్పుడు తిరుమల మాడవీధుల్లో కొంచెం అలా ఇలా తిరుగుతూ దర్శనము చేసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని ఇంకా ఫైనల్గా కిందికి బయలుదేరాము. మా ప్లాన్ ప్రకారము శ్రీకాళహస్తి దర్శనం కూడా ఉండేది. అయితే ముందు రోజు రావాల్సిన టికెట్లు మాకు ఒక రోజు లేట్గా రావడం వల్ల మాకు శ్రీకాళహస్తిలో దర్శనం అవ్వలేదు. మా పేరెంట్స్, మా తమ్ముడు వాళ్ళందరూ ముందే వెళ్ళి శ్రీకాళహస్తి దర్శనం చేసుకొని బస్సులో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మేము padmavathi కి ట్రైన్కి వచ్చేసాము. సో ఇలా జరిగిందండి అద్భుతమైన దర్శనము. జీవితంలో నేను ఎలా కోరుకున్నా, యూఎస్లో ఉండి ఎప్పుడు మేము ఇండియాకి వెళ్ళాలి, తిరుపతి దర్శనం జరగాలని కోరుకుంటుంటాం కదా, ఎలా అనుకున్నామో అలా దర్శనం జరిగింది, అద్భుతంగా జరిగింది. మీరు కూడా ఈ ఆర్డర్లో ఎలా అంటే కాణిపాకము, తర్వాత అమ్మవారి దర్శనము, తర్వాత కపిల తీర్థము, ఇవన్నీ కింద చూసుకోండి. అలాగే వకుళమాత టెంపుల్ కూడా ఈ మధ్యలో బాగా వెళ్తున్నారంట, అవి లేకపోతే శ్రీనివాస మంగాపురం అన్ని ముందు రోజు ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ డే మొత్తం శ్రీవారి పైన వెళ్ళి తలనీలాలు ఇవ్వడము, పైనకి వెళ్ళిన తర్వాత అలాగే ఆ pushkarini లో స్నానము, varaha swamy దర్శనము, తర్వాత శ్రీనివాసుడి దర్శనము. అండ్ మీకు ఇంకా టైం ఉంటే అక్కడ ఉండే ఆకాశగంగా ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ దర్శనం చేసుకుని కిందికి వచ్చేసేయండి. అలాగే వచ్చే దారిలో హనుమాన్ దర్శనం కూడా చేసుకోవచ్చు, జపాలి హనుమాన్ దర్శనం. సో ఇదండి మా వ్లాగ్. హోప్ మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటా. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.